హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఆడవాళ్ళ గురించి ఒక చిన్నగా రెండు మాటలు. ఏంటంటే మామూలుగా మనము ఇంట్లో ఆడవాళ్ళం ఏంటంటే పిల్లలకు కానీ, మన భర్తలకు కానీ, అత్తమామలకు కానీ, ఎవరికైనా ఏదైనా అన్ని పొద్దున్న లేసి నుంచి అందరికీ చేసే బిజీలో ఆ చేసే హడావిడిలోనే ఉంటూ మనల్ని మనం నిర్లక్ష్యం చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి అనే వరకల్లా మనకు జోష్ వస్తుంది, చేయాలనిపిస్తుంది, చేస్తాం కూడా ఇంట్రెస్ట్గా. మన హెల్త్ గురించి అనే వరకల్లా ఏమవుతుంది తెలుసా? నిర్లక్ష్యం. సర్లే చేద్దాంలే, బద్ధకము, అది కాక చేసి అలసిపోయి అదే టైంకి మనకు పడుకోవాలనిపిస్తుంది. మన గురించి మనం అనేది కేర్ తీసుకోమన్నమాట. కొద్దిగా కేర్ తీసుకోవాలి. అందులో ఆడవాళ్ళకి ఎక్కువగా వచ్చే ఇబ్బంది ఏంటి అంటే రక్తహీనత, రక్తం అనేది తగ్గిపోవడం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బ్లడ్ అనేది తక్కువ అవుతుంటుంది. మెయిన్ ప్రాబ్లం ఆడవాళ్ళలో వచ్చేది బ్లడ్ తక్కువ అవ్వడం. దానివల్లనే మనకు మిగతా అన్ని ఇబ్బందులు కూడా ఫేస్ అవుతుంటాయి. కాబట్టి ఆ ఒక్క ఇబ్బందిని మనము అధిగమించాలి. ఆ ఒక్క దానికోసం మనం ఏం చేయాలంటే ఆ టైం కేటాయించాలి దానికోసం అనేసి. అందుకోసమని నేను ఈరోజు మీకు బ్లడ్ను పెంచే ఏంటి జ్యూసెస్ ఏంటో చూపిస్తాను. అట్లాగే అది మనం చేసుకోగలగాలి కూడా, మన కోసం మనం చేసుకోగలం. మనం పిల్లల కోసం అన్నా కానీ ఇంట్లో వాళ్ళకి ఎవరి కోసం అన్నా కూడా ఇంట్రెస్ట్గా చేస్తాం. అదే మన వరకు వచ్చే వరకు మనం అది చేయకుండా ఏమవుతుందంటే నిర్లక్ష్యం అయిపోయి ఓపిక లేకపోవడం కూడా. ఎందుకంటే అన్నీ చేసే వరకు మనం మన కోసం అనే వరకు ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది అనమాట. దానివల్ల మనకు బ్లడ్ అనేది తగ్గిపోతుంది. మెయిన్ కంపల్సరీగా ప్రతిరోజు మనం మన కోసం ఒక 10 నిమిషాలు కేటాయించుకొని ఒక జ్యూస్ చేసుకొని తప్పకుండా తాగాలి. దానికోసం అనేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు మిక్సీ జార్లో beetroot juice కానీ క్యారెట్ జ్యూస్ కానీ చేస్తాను. నేను కూడా నిర్లక్ష్యమే చేస్తాను, మీకు చెప్తున్నాను. కానీ నేను కూడా ఇంట్లో వాళ్ళకి అనే వరకల్లా చేస్తాను. కానీ నా గురించి నేను అనే వరకల్లా నేను కూడా ఓపిక తగ్గిపోవడం కానీ పని అంతా అయిపోయే వరకు అలసిపోతుంది, అబ్బా సరేలే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేసుకొని తాగుదాంలే, అట్లా నిర్లక్ష్యం అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా కొంచెం దానికోసం ఇంకో మిక్సీ జార్లో అనే వరకు ఇంకా కొంచెం ఏమంటారు లేజినెస్, అబ్బా ఇది తొందరగా అవ్వదు అదే అనేసి అట్లా అనుకొని నిర్లక్ష్యం అయిపోతుంది. అందుకోసమని ఈరోజు మీకు ఒక వీడియో చేస్తున్నాను. దేనికి ఏంటి అంటే ఇదిగోండి, నేను కొత్తగా ఇదిగోండి జ్యూసెస్ కోసమే ఇది కొన్నాను అనమాట.
ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఇది మాత్రం ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు. నేను సొంతంగా అమెజాన్లో మొన్నటి వరకు గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ ఉండింది కదా, అప్పుడు బుక్ చేశాను. వచ్చింది కానీ అసలు ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇది కాటన్ బాక్స్లో వచ్చింది. మా కన్నయ్య ఏంటో ఇది చూడాలని ఆ బాక్స్ ఓపెన్ చేసింది. ఇంకా అది కూడా ఓపెన్ చేయలేదు చాలా రోజులు. వాడు చూసిన తర్వాత ఓపెన్ చేసింది కానీ ఇంక ఇదైతే నేను ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. అట్లాగే దీంతో జ్యూస్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, ఓకేనా? Welcome to our channel Lavanya Sambar. తెచ్చి అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ ఉన్నప్పుడే ఆర్డర్ చేశానండి, కానీ ఓపెన్ చేయడానికి నాకు అసలు తీరిక దొరకలేదు, వీలవ్వలేదు. ఇంకా ఇది ఎట్లా ఉందో వాడి చూసి మీకు అందరికీ కూడా రివ్యూ ఇస్తాను. తప్పకుండా ఇది అందరు తెచ్చుకోండి. అలాగే జ్యూసెస్ చేసుకుందాం. ఇదిగోండి, ఇదైతే మిషన్ ఇట్లా ఉంది. దీనికైతే మొత్తం 5 జార్స్ వచ్చాయి. ఇదిగోండి ఇట్లాగా. మళ్ళీ వీటికి కూడా ఇట్లాగా మనకి వాడిన తర్వాత మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వద్దు అనుకుంటే మనము బయటికి ఎక్కడైనా పిల్లలకి ఇట్లా పెట్టి ఇవ్వాలి అనుకుంటే సిప్పర్ కూడా వచ్చింది దీనికి. ఇదిగో సిప్పర్, ఇలాగా సిప్పర్ కూడా వచ్చిందనమాట. ఇట్లా పట్టుకోవడానికి మనకు హ్యాండీగా ఉండడం కోసం అనమాట. ఇంకా ఇందులోనే కొంచెం పల్ప్ ఏమైనా మనకు వద్దు అనుకుంటే ఇది నెట్ లాగా కొంచెం క్యాప్ వచ్చింది. అట్లాగే 2 సిప్పర్ మూతలు అయితే 2 వచ్చాయండి. ఇదిగోండి 2 సిప్పర్ మూతలు వచ్చాయి. ఒక క్లోజ్డ్ మూత వచ్చింది. దీనికేమో ఇది పల్ప్ కోసం ఫిల్టర్ అవ్వడం కోసం ఇది ఒకటి వచ్చింది. ఇదేమో లస్సీ కోసం, మనం మజ్జిగ వేసుకొని ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా లస్సీ అవుతుంది అనమాట. ఇది లస్సీ కోసం అని ఇది ఒకటి వచ్చింది. తర్వాత 2 బ్లేడ్స్ వచ్చాయి మనకి. ఇదిగోండి 2 బ్లేడ్స్, ఇది 2 బ్లేడ్స్. ఇవి 2 బ్లేడ్స్ మన వెజిటేబుల్స్ జ్యూసర్స్ కోసము, అట్లాగే చట్నీస్ కూడా చిన్న చిన్నగా ఏవైనా చట్నీస్ కూడా చేసుకోవడం కోసం అని ఇది వచ్చింది. ఇది లస్సీ కోసం వచ్చిందనమాట. 2 మూతలు వచ్చాయి. ఈ 2 మూతలు వచ్చాయి. ఈ బాటిల్స్, ఇవి 2 బాటిల్స్ మాత్రం ఫ్రిడ్జ్లో కోసమని ఇక్కడ ఫ్లాట్గా ఉంది చూడండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కోసం అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కోసమైనా సరే, ఇట్లాగా బయటికి తీసుకెళ్తే సిప్పర్ కోసమైనా ఇలా వీటి కోసమని 2 మూతలు వచ్చాయన్నమాట. ఇవేమో చట్నీస్ లస్సీ కోసం ఏవైనా మనం ఇటు పెట్టుకోవడం కోసం. ఇంకా ఎలా చేసుకోవాలో నేను అది కూడా చూపిస్తాను. వెళ్ళిపోదాం వీడియోలో.
ఇదిగోండి చూసారు కదా, నేనైతే ఇవాళ మీకు beetroot juice అట్లాగే పపాయ జ్యూస్, ఒక ఫ్రూట్ ఒక వెజిటబుల్ ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని బట్టి మనం ఇంకో beetroot ప్లేస్లో ఆల్టర్నేట్ క్యారెట్ కానీ అట్లా కుకుంబరు మన దోసకాయ కానీ కీరా కానీ ఇవి కానీ చేసుకోవచ్చు. పపాయ ప్లేస్లో మనం ఏదైనా సరే బనానా స్మూతీస్, మళ్ళీ అట్లా స్ట్రాబెర్రీస్ వస్తాయి కదా, స్ట్రాబెర్రీ బనానా స్మూతీ అట్లాగా ఏవైనా చేసుకోవచ్చు. అందుకోసమని అదొకటి ఇదొకటి మీకు చూపిస్తున్నాను. ప్రతిరోజు ఇంక ఇది తెచ్చుకున్నామంటే మనము ఇది ఏదో ఒక జ్యూసు, కూరగాయలు కట్ చేసుకుంటప్పుడే ఒక వెజిటబుల్ కానీ లేకపోతే ఒక ఫ్రూట్ కానీ యాపిల్ కానీ ఏవైనా కట్ చేసుకొని ఎందులో అయినా సరే మనం ఇట్లాగా ఇదిగోండి నేను డ్రై ఫ్రూట్స్ కొన్ని మీకు చూపించడం కోసం ఇలాగ బౌల్లో వేసాను. కాజు తక్కువ, బాదం చాలా ఎక్కువ, ఇవేమో గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఉంటాయి అవి కూడా, అలాగే ఇదిగోండి పిస్తా. ఇంకా నా దగ్గర ఇప్పుడు అవైతే అవైలబుల్ లేవని ఉన్న వాటిలో ఇవన్నీ మిక్స్ చేశాను. మనం ఇవన్నీ తెచ్చి ఇట్లాగా మిక్స్ చేసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకోవాలి. ఇంకా జ్యూస్ చేసేటప్పుడు కొన్ని ఇలాగ కొన్ని అందులో వేసుకొని ఇది వేసేసుకొని జ్యూస్ చేసుకోవడమే. ఇంక ఇప్పుడు అది ఎలాగో చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మనము వీడియో స్టార్ట్ చేసే ముందు కొత్తది తీసుకున్నాం కదా, ఫస్ట్ అయితే ఒక బొట్టు పెట్టుకుందాం. నాకు ఏదైనా సరే కొత్తది తెస్తే ఫస్ట్ ఒక్కటైనా దానికి బొట్టు పెట్టిన తర్వాతనే నేను దాన్ని వాడడం స్టార్ట్ చేస్తాను అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఫ్యాన్ కొన్నా సరే దానికి కొబ్బరికాయ కూడా కొట్టేవాళ్ళం పూజ చేసి. ఇప్పుడు ఎక్కువైపోతున్నాయి కదా కొనడాలు కొత్త వస్తువులు, కానీ బొట్టు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇంకా పెట్టుకున్నాను. ఫస్ట్ beetroot juice చేస్తాను. ఇదిగోండి ఫస్ట్ కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇంకా మనం ఎన్ని తినాలనుకుంటామో అన్నీ, ఒక 7-8 బాదాంలు, ఒక కాజు, పిస్తా, అలాగే మన గుమ్మడి గింజలు, ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ మనం ఉత్తగా తినమంటే మనకు టైం ఉండదు, ఉన్నా కూడా మనం నిర్లక్ష్యం చేస్తాం. అందుకోసమని ఇందులో వేసేసుకోవాలి. అట్లాగే ఇదిగోండి beetroot ముక్కలు. వెజిటేబుల్స్కి అయితే వాటర్ పోసుకుంటే బాగుంటుంది, ఫ్రూట్స్కి అయితే పాలు పోసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను beetroot కి అయితే పాలు పోయట్లేను, ఇందులో వాటరే యాడ్ చేస్తాను అనమాట. ఇదిగోండి నేను కొంచెం హాట్ వాటర్ తాగుతాను, అందుకోసమని వేడి నీళ్ళే పోసుకుంటున్నా. అంతే. ఇదిగోండి వేడి నీళ్ళు, మరీ వేడివి కాదు, గోరువెచ్చటి నీళ్ళు. దీనికి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దాన్ని టర్న్ చేసుకొని ఇంతే ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఆన్ చేసుకుందాం. రెడీ అయిపోయింది జ్యూస్.
ఇదిగోండి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, ఫ్రెష్ జ్యూసు. ఇదిగోండి, ఇంకా మనం ఇలాగే డైరెక్ట్గా అయినా తాగొచ్చు, లేదంటే గ్లాస్లో అయినా వేసుకొని తాగొచ్చు. ఇందులో నేనైతే షుగర్ ఏమి యాడ్ చేయలేదు. కావాలనుకుంటే బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే హనీ వేసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకొని పొద్దున్నే తాగినా కూడా చాలా మంచిదన్నమాట. నేను మెయిన్ ఈ వీడియో చేయడానికి ఉద్దేశం ప్రమోషన్ వీడియో అయితే కాదు. కాకపోతే లేడీస్ మన ఆడవాళ్ళు మన హెల్త్ కోసం మనం నిర్లక్ష్యం చేస్తాం. అందుకోసం మన మిక్సీలో అంటే ఇంత ఈజీగా అవ్వదు, చాలా టైం పడుతుంది. ఆ పల్పు అది మధ్యలో పెట్టి ఇదంతా కూడా మనకు మొత్తం పల్పుతో సహా మీకు గ్లాస్లో పోసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి మొత్తం ఎంత జ్యూస్, మనం ఇంకా పల్పు తీసే పనే లేదు. ఇదిగోండి, విత్ ఇన్ 2 మినిట్స్, 2 మినిట్స్ కూడా పట్టలేదు, 1 మినిట్లోనే కంప్లీట్ అయిపోయింది జ్యూసు. చూసారా? ఇంక ఇది పక్కకు పెట్టుకుందాం. ఇందులో హనీ కానీ బెల్లం కానీ, షుగర్ అయితే వద్దులేండి, హనీ బెల్లం ఏవైనా సరే వేసుకొని నిమ్మకాయ పిండుకొని, వెజిటబుల్ది కాబట్టి ఇందులో నిమ్మకాయ కూడా పిండుకొని తాగొచ్చు. ఇంక ఇదైతే మూత పెట్టేసి పక్కకు పెట్టుకుంటున్నా. ఇప్పుడు అట్లాగే ఒక ఫ్రూట్ జ్యూస్ కూడా చూపిస్తాను. నా దగ్గర ఇప్పుడు పపాయ ఉందని నేను పపాయ వేస్తున్నాను. ఈ పపాయ ప్లేస్లో మీరు యాపిల్ కానీ బనానా కానీ లేదంటే మన ఇవి కివీస్ కానీ ఏవైనా జ్యూసెస్, గ్రేప్స్ కానీ ఏవైనా సరే మనం సేమ్ యాజ్ టీజ్గా ఇందులో కూడా ఇట్లాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం ఒక రోజుకి ఎన్ని డ్రై ఫ్రూట్స్ తింటామో అన్ని డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకొని ఇలాగ ఫ్రూట్స్ వేసుకుందాం. ఫ్రూట్ జ్యూస్లో మాత్రం కొన్ని పాలు పోసుకుంటే బాగుంటుంది. ఉండండి, ఇదిగోండి ఇందులో నేను ఇప్పుడు పాలు పోస్తున్నాను. చిక్కటి పాలు పోసుకుందాం, మూత పెట్టేసుకుందాం. ఉండు ఒక నిమిషం. ఇది కూడా ఇంతే ఇలా పెట్టేసుకొని ఇంతే స్టార్ట్ చేసుకోవడమే. అంతే అయిపోయింది. 1 మినిట్ కూడా పట్టట్లేదు అసలు. ఇదిగోండి 1 మినిట్ కూడా పట్టట్లేదు అసలు. సూపర్. చూడండి, ఇలా మీరు పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు అలా ఇలాగ జ్యూసులు పెట్టి 2 ఫ్రిడ్జ్లో పెట్టేయండి. వాళ్ళు రాగానే ఆకలితో వస్తారు కదా, ఫస్ట్ ఇది తీసుకొని తాగేసి ఫ్రెష్ అప్ అవుతారు. అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా ఇవ్వచ్చు వాళ్ళకు. ఓకే, చూసారు కదండి, అందరూ తప్పకుండా ఇది తెచ్చుకోండి.
మీకు ఎవరైనా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే కమెంట్ పెట్టండి, నేను తప్పకుండా ఇస్తాను. ఎందుకంటే ఇది ప్రమోషన్ వీడియో కాదు కాబట్టి నేను దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వను. కాకపోతే కమెంట్ పెడితే మీకు వాళ్ళకి లింక్ ఇస్తాను నేను. అమెజాన్లో ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి. ఏదో ఒక వెరైటీ మంచి చూసి తీసుకోండి. ఇదైతే 600 వాట్స్, 1000 వాట్స్ కూడా ఉంటుంది. ఇంకా జ్యూసెస్కి అంత అవసరం లేదని నేనైతే 600 వాట్సే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇట్లాగా పిల్లలు ఇంటికి వచ్చే వరకు కానీ మనం కూడా అటు కూరగాయలు కట్ చేసేటప్పుడు ఒకటి ఏదో ఒక వెజిటబుల్ కట్ చేసుకొని ఇలా జ్యూస్ చేసుకొని ఈజీగా తాగేసేయచ్చు. మన హెల్త్ గురించి కూడా మనం పట్టించుకుంటే, మనం ఆరోగ్యంగా ఉంటే మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నట్టే అండి. ఫస్ట్ మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి, అందుకోసం అనేసి. ఓకేనా? ఇలాగా రోజు ఒక ఫ్రూట్ జ్యూస్ కానీ లేకపోతే ఒక ఆల్టర్నేట్, ఒక రోజు ఫ్రూట్ జ్యూస్, ఒక రోజు వెజిటబుల్ జ్యూస్, ఇట్లాగా రోజు ఒక జ్యూస్ తాగామంటే మనకు చాలా మంచిది హెల్త్కి. అందరూ తప్పకుండా ఇలాంటిది ఒకటి తెచ్చుకోండి. అలాగే ఇలాగ జ్యూసులు చేసుకొని తాగండి. ఓకేనా? ఇవాళకి అయితే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే దీని లింక్ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవాళకి అయితే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LAVANYA SAMBAR. Bye అండి.